అందరికీ నమస్కారం. అమ్మా ప్రసాద్. తిరుపతి లడ్డూపై జరుగుతున్నటువంటి వివాదంలో సుప్రీంకోర్టు నియమించినటువంటి సిట్టు క్షుణ్ణంగా పరిశీలన చేసి 250 కోట్ల రూపాయల అవినీతి జరిగిందని, 60 లక్షల లీటర్ల నెయ్యి కల్తీ నెయ్యి వాడారని, 20 కోట్ల లడ్డూలు తయారయ్యాయని చెప్పారు. పాపం శ్రీ వెంకటేశ్వరుడికే నామం పెట్టినటువంటి ప్రభుత్వం అండి వైసీపీ ప్రభుత్వం. ఒక్కసారి చూడండి, చాలా క్లియర్గా సింథటిక్ గీ వాడారు, అందులో 0% మిల్క్ ఫ్యాట్ ఉంది, పామ్ ఆయిల్, పామోలిన్, కెమికల్ ఈస్టర్స్ ఉన్నాయి. 250 కోట్ల రూపాయలు అప్రాక్సిమేట్ వాల్యూ. ఇది చక్కగా మీకు అందరికీ అర్థమయ్యే రీతిలో సిట్టు వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక. అలాగే చూడండి, ఇక్కడ సింథటిక్ గీ. సింథటిక్ గీ అంటే ఏంటండి? Synthetic or adulterated ghee often involves mixing authentic dairy ghee with cheaper ingredients. Cheaper ingredients అంటే చాలా చవకగా దొరికేటువంటి పదార్థాలు వాడతారు. అవి ఏంటంటే including vegetable oils, palm, soybean ఆయిల్తో పాటు animal body fats like tallow, rendered cow, buffalo fat. ఇవన్నీ కూడా ఈ రకమైనటువంటి జంతు కళేబరాల నుంచి వచ్చినటువంటి విషపూరితమైనటువంటి కొవ్వు కూడా కలిసే అవకాశం ఉంది అని adulterant used common fillers including hydrogenated vegetable oils, cheaper vegetable oils and animal body fat. ఇది సిట్ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదిక. ఆ నివేదికలో ఉన్నటువంటి తీర్పు ఇది. దీన్ని యానిమల్ ఫ్యాట్ కలవలేదు అని సంకలు గుద్దుకుంటున్నారు వైసీపీ వాళ్ళు. అసలు ఇది కెమికల్స్తో కూడినటువంటి సింథటిక్ గీ. సింథటిక్ గీ తిరుమలకి వాడవలసిన అవసరం మీకు ఏమొచ్చింది? దాని మీద స్పందించి మాట్లాడండి. ప్రతి వ్యక్తి కూడా దీన్ని హిందూ మనోభావాల్ని దెబ్బతీసే విధంగా ప్రయత్నించినటువంటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి శాశ్వతంగా బుద్ధి చెప్పడానికి ప్రతి తెలుగువాడు నడుం బిగించాలి.